అన్నా మొత్తం ఇంపోర్టెడ్ సరుకన్నా. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఆఫీసర్ ఇల్లే. బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా బ్లాక్ బ్యాలెన్స్ బాగున్నట్టుందే.
ముందు సోదాపి సొమ్ములు పెట్టెక్కడుందో సోదా చెయ్యి. రా. రే అక్కడుందిరా.
అన్నా ఇక్కడ కూడా ఉందన్నా.
ముందు పని చూడరా.
నీ ముందర పని అంటే అంత బాగుండదేమో అన్నా.
రా, ఇంకా ఎంతసేపు? రా రా, లేట్ ఏంటి, త్వరగా రా.
ఎవడే వాడు?
ఆ! అవును, ఎవడు వీడు?
అన్నా దొరికిపోయామన్నా.
దొరికిపోయింది మనం కాదురా, వాళ్ళు. ఒక్కసారి అటు చూడు.
అన్నా వాడు అలా సడన్గా ఎంట్రీ ఇచ్చేసరికి బుక్ అయిపోయామనుకున్నా అన్నా. నువ్వు గనక ఆ ఫోటో చూసుండకపోతే సుక్కలు కనపడేవన్నా.
అందుకేరా అప్పుడప్పుడన్నా పెద్దలు చెప్పింది ఫాలో అయిపోతూ ఉండాలి. మనం ఏ పని చేసినా పరిసరాల మీద పరిజ్ఞానం ఉండాలి.
అయినా దానికేం పోయే కాలమన్నా? పాపం అక్కడ మొగుడు ఆఫీసులో కష్టపడుతుంటే ఇది ఇక్కడ బెడ్రూమ్లో బాయ్ ఫ్రెండ్తో సుఖపడుతోంది.
వాళ్ళు ఎక్కడ పడితే మనకెందుకురా, ముందు మనం ఎవరికంట పడకుండా వెళ్ళాలి. పద.
బావా బావా, ఏంటి బావా న్యూస్?
అరే అట్టలాక్కుంటా వేరా, చదువుతున్నానుగా.
హైలైట్స్ చదివి ఇచ్చేస్తానులే బావా.
ఏంట్రా నువ్వు చదివే హైలైట్స్?
నగరంలో నేటి సినిమాలు.
ఏం హైలైట్స్ నువ్వు చూసేది? ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది, ఇదేగా.
సినిమా అంటే అంత సిల్లీగా తీసేస్తాడు బావా. అసలు పని లేని మనలాంటి పబ్లిక్కి సినిమా అనేది పార్ట్ టైం జాబ్ లాంటిది. అసలు సినిమా లేని ప్రపంచం ఊహించుకోగలవా? అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు సినిమా.
ఒరే ఆపరా నీ సినిమా గోలా.
నానా, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం అమ్మా, నీకు టైం ఉంటే ఈ అమౌంట్ చెల్లి అకౌంట్లో వెయ్యమ్మా.
పర్వాలేదు నాన్న, టైం ఉందిలే, వేస్తాను.
దాని ఆఫీస్ పనిలో పడి అది మర్చిపోతే చిన్నది నన్ను చంపేస్తుంది. రేపే లాస్ట్ డేట్. సాయంత్రం లోపల అమౌంట్ డిపాజిట్ చేయమని ఇప్పటికి 10 సార్లు ఫోన్ చేసి చెప్పింది. వాడు ఖాళీగానే ఉన్నాడుగా, వాడికిచ్చి పంపించొచ్చుగా.
వాడికిచ్చి పంపించాలా? సరే సర్లే.
ఏమైందండి?
ఏమైందా? నువ్వు వెళ్ళమ్మా.
మొన్న వాడిని గ్యాస్ బండ తీసుకురామని పంపిస్తే ఏం చేశాడు?
నేనేం చేశాను బావా?
అదేరా, ఏం చేసావని అడుగుతున్నా.
అదేంటక్క బావాలా అంటాడు? నేను కావాలని చేశానా? అనవసరంగా ఆటో ఖర్చు ఎందుకు, ఒక 100 రూపాయలు బావకే మిగులుతాయి కదా అని మా ఫ్రెండ్ గాడి బైక్ మీద మోసుకొచ్చే పని లేకుండా తీసుకురావచ్చు అనుకున్నా. నాకేం తెలుసు ఆడు మోసుకురాకుండా మోసం చేస్తాడని.
ఇప్పుడు అర్థమైందా వీడికి నేను ఎందుకు ఇవ్వలేదో?
సర్లేండి, ప్రతిదానికి మీ ముద్దుల కూతుర్ని వెనకేసుకురావడం, మమ్మల్ని ముందేసుకొని తిట్టడం మీకు మామూలేగా. పదండి టిఫిన్ చేద్దాం.
పదక్క, దోశలు వేసావేంటి ఈరోజు?
దీనికి మాత్రం వీడి ముందుంటాడు.
పర్లేదన్నా, బయట మోస్తారుగున్నా ఇంటీరియర్ మాత్రం ఇరగదీసింది.
సర్లే, కిచెన్ జ్యూస్ కక్కుర్తి పడకుండా వచ్చిన పని వేగంగా కానివ్వు.
అదేంటోనన్నా, బయలుదేరే ముందు ఎంత ఫ్యామిలీ ప్యాక్ తిన్నా కన్నం వేసే వాళ్ళ ఇంట్లో కాస్తనే తినకుంటే కడుపు నిండట్లేదన్నా.
ఓవర్ యాక్షన్ చేయకుండా వచ్చిన పని కానివ్వు. రా.
అన్నా, మనుషులంతా తెలివి మీరిపోయారు. అనవసరమైన చెత్తంతా బీరువాలో సర్ది మెయిన్ మ్యాటర్ మాత్రం మన ఆలోచనలకు అందకుండా దాస్తున్నారన్నా.
వాళ్ళకైనా తెలివితేటలు, వాళ్ళు దాచుకోవడం మనం దోచుకోవడం కామనే కదా. పద. నీ అబ్బా, ఈ టైంలో ఫోన్ ఎవర్రా?
అదే నాకు అర్థం కావట్లేదన్నా. నువ్వు నా పక్కనే ఉన్నావు, నాకెవరు ఫోన్ చేస్తారు?
హలో
హలో అన్నా, ఆడలేడీస్ అన్నా.
ఎవరో ఒకరు కానీ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చెయ్యి.
ఒక్క నిమిషం అన్నా, ఈ ఫోన్ కొట్టేసిన కాంచి నీతోనే మాట్లాడాను, ఇంకెవ్వరితోనూ మాట్లాడలేదు. ఫస్ట్ టైం, అందులో నా అమ్మాయి.
ఎక్కడున్నావురా?
ఇదేంటి ఇంత చనువుగా మాట్లాడుతుంది? నేనా డ్యూటీలో ఉన్నా.
రే గప్పునాయలా, అరగంటుంటే 5,000 ఇస్తాడని పంపించా, వాడేమో 5 గంటలు ఇచ్చుకొని 500 ఇచ్చి మిగతాది పత్తు రాసుకోపో అన్నాడు. ఇంకోసారి ఇలాంటి ఎదో బేరాలు తెచ్చావంటే ఎన్ను పూసరెక్కుంటే ఎందుకు పనికి రాకుండా చేస్తాను.
Okay okay, bye bye.
రేయ్, ఫోన్ ఎవర్రా?
అది నా ఫ్యాన్ అన్నా.
బాగా పొగిడినట్టుంది.
నీకెలా తెలుసానా?
అర్ధరాత్రి ఆడలేడీస్ అన్నప్పుడే అర్థమైంది. ఫోను మడిచి పెట్టుకుని పద్ధతిగా పనిగాని. పద పద పద.
అమ్మా.
ఇదెక్కడిదిరా?
మొన్న జూబ్లీహిల్స్లో కొట్టేసిందన్నా. దీన్ని ఇంకా ఓపెన్ చేయలేదు. సూట్ కేసే ఇంత బరువుగా ఉందన్నా. ఈ బరువంతా బంగారం అయితే మన జీవితాలు మార్చేయడానికి ఈ ఒక్క సూట్ కేసు చాలన్నా. అన్నా ఏంటన్నా ఈ సైజులు పర్వతానికి పరదా గుట్టినట్టున్నాయి. సమస్య లేదన్నో, సాలార్జంగ్ మ్యూజియంలో పెట్టాల్సిందే.
రేయ్ ఆపరా,
ఇదేంటన్నా యమలీల సినిమాలో భవిష్యవాణిలా మన భవిష్యత్తు మార్చేలా ఉంది. భలే ఉన్నాడన్నా, ఆకారం పెద్దగా ఉన్నా అందం మాత్రం అమ్మాయిలను ఆకర్షించేలా ఉంది. ఇతంది అనుకుంటా ఈ సూట్ కేసు. చదవన్నా ఏం రాశాడో?
నేను చదువుతాలేరా, నాకు హెడ్ఏక్గా ఉంది, వెళ్ళి టీ తీసుకురా.
సరే.
ఏంటోరా లైఫ్ చాలా డల్గా ఉన్నట్టు అనిపిస్తోందిరా.
ఏంది బాసు ఏదో పోగొట్టుకున్నలాగా యాదంతా మాట్లాడుతున్నావు?
అదేం కాదురా, మన హాస్టల్లో ఒక మంచి అమ్మాయిని చూసి సెట్ చేసుకోవాలనిపిస్తోందిరా.
సెట్ చేసుకుంటావా? దేనికి బాసు?
పెళ్ళికిరా. రే మంచిగా హోమ్లీగా ఉన్న అమ్మాయి ఒకటి కావాలరా.
ఒక్కరేనా? ఏందన్నా నువ్వు మరీ చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు?
ఏరా?
ఇంతమంది అమ్మాయిలు ఇక్కడ ఉన్నప్పుడు అస్సలు ఎవరైనా పెళ్లి గురించి ఆలోచిస్తారా? మరి మన హాస్టల్ ఒక లైబ్రరీ బాసు, అందులో చాలా బుక్లున్నాయి. ఏం చేస్తావు?
రే కాస్త అర్థమయ్యేటట్టు చెప్పరా.
ఇందులో అర్థం కాపోవడానికి ఏముంది బాసు? రోజుకొక బుక్ చదువుతూ ఎంజాయ్ చెయ్యి. నాలాంటోడికి ఎలాగూ ఒక్క బుక్ కూడా దొరకదు బాసు.
సర్లే బాధపడకు, నీ మొహానికి కూడా ఓ మంచి బుక్ దొరుకుతుందిలే.
అంతేనంటావు బాసు? మహాభారతంలో కృష్ణుడు ఏకంగా 16,000 బుక్కులు చదివాడంట బాసు. ఆయన చదివితే తప్పులేదు కానీ మనం చదివితే తప్ప బాసు?
కృష్ణుడికి మనకి పోలికేంట్రా, ఆయన దేవుడు, ఆయన ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది. దా సొల్లాపి పని చూసుకుందాం పదా. కొట్టే ముఖం పగిలిపోతుంది.
1, 2, 3, 4. Hi Krishna.
Hi.
Hi baby.
నా పేరు బేబీ కాదు, సిబి.
రే సర్లేరా, తను అలానే పిలుస్తుందిలే కానీ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తా. పొట్ట పోగొట్టుకోవడానికి, ఫ్యాట్ కరిగించుకోవడానికి ఈ ఎక్సర్సైజులు బాగా ఉపయోగపడతాయి. కానీ
కానీ
ఏ అమ్మాయినా తనకున్న బాడీ ఆస్తితో పాటు వాస్తును కూడా వర్కౌట్ చేయాలనుకుంటారు.
అర్థం కాలేదు.
నువ్వే చూడు, వాస్తు వర్కౌట్ గురించి ఎవరు పట్టించుకోరు. అందుకే
చాలా thanks Krishna.
నీకోసం ఇంత చేశాడుగా, మావాడు గురించి కొంచెం ఆలోచించమ్మా.
చాలా బాగుంది.
ఈ సైజ్ నీకు ఓకేనా?
అవును, నా సైజు నీకెలా తెలుసు?
చూశానుగా.
ఎప్పుడు బాసా?
అదే మొన్న మీ బాత్రూంలో గీజర్ రిపేర్ చేస్తున్నప్పుడు నీ బట్టలతో పాటు ఇది హ్యాంగ్ చేసింది.
You please, పరువు తీయకు కృష్ణ.
నిన్ను పెళ్లి చేసుకునేవాడి కోసం కూడా కొంచెం సిగ్గుంచమ్మా.
ఇడియట్.
నీ మీద అభిమానంతో తీసుకొచ్చాను కాబట్టి నో సర్వీస్ ట్యాక్స్, కానీ కాస్టీ కదా, దాని కాస్ట్ ఇచ్చే.
సరే సరే, నా అకౌంట్లో రాసుకో, ఓకేనా? బాయ్.
బాయ్.
దాన్ని గిఫ్ట్గా ఇచ్చి లైన్లో పెడతావు అనుకుంటే డబ్బుల కోసం కక్కుర్తి పడతావేంట్రా?
వర్కౌట్ అవుతుంది కదా అని లోపలన్నా నన్ను రా అని అన్నావంటే రాత్రికి రాదాగుచ్చి కొడతానా ఎలా?
అన్నేమో దొంగతనాలు మానేయమన్నాడు, మన బాడీ ఏమో రాయల్గా రాబరీకి అలవాటు పడిపోయింది. ఇప్పుడు ఎలా అన్నా? ఏమైంది ఇంత లేట్ అయింది?
ట్రాఫిక్ రా, మామూలుగా లేదు, చుక్కలు కనబడ్డాయి. ఓనర్తో మాట్లాడాను రా, రేపటి నుండి మన ఇద్దరిని వచ్చి జాబ్లో జాయిన్ అయిపోమన్నారా.
అంటే మనం ఎంప్లాయీస్ అన్నా? మన జాబ్ ఏంటన్నా?
జాబా? వైట్ కాలర్ జాబ్ రా.
అంటే?
నీది లోడింగు, నాది అన్లోడింగు.
అర్థం కాలేదన్నా.
అదేం లేదురా, వాళ్ళు సరుకులు ఇస్తారు, వాళ్ళు చెప్పిన చోట మనం డెలివరీ ఇస్తే చాలు.
అంతేనా అన్నా?
అంటే మీకు ఓకేనా?
అదేంటన్నా అలా అంటున్నావు?
పర్లేదు చెప్పండి సార్.
మీరు ఎక్కడుంటే అక్కడే కదా అన్నా.
అంటే మీరు పెద్దోళ్ళు కదా.
అదేం లేదన్నా.
వెళ్ళి టీ తీసుకురా.
సరేనన్నా.
ఒరే పొట్టి, పొట్టోడా, పొట్టి, ఎక్కడ సచ్చావురా పొట్టోడా?
ఆ, ఏంటమ్మా? ఆ, నా పేరు చిట్టిపట్టి కాదండి, బైగన్.
బైగను బెండకాయ ఏడ్చేవలే గాని, ఒరే ముందు కృష్ణుడికి ఏమైందో చూడరా, వెళ్ళు.
ఆ, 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 ఆ.
Gopika, Gopika,
<laughs> దీంట్లోనే ఫిగర్ అనుకొని ఫీల్ అవుతున్నాడు. చి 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 చి. గోపిక అనుకొని ఫీల్ అవుతున్నట్టున్నాడు. ఆ, ఆ, ఆహా, ఆ,
Gopika, Gopika,
ఆ, అబ్బో
Gopika, come on Gopika.
Gopika!
బంగారం లాంటి కళ చెదర కొట్టావు కదరా ఎదవా.
ఏం నాన్న ఏమైంది?
అమ్మా,
మంచినీళ్ళు ఏమన్నా కావాలా? ఇప్పుడే తెస్తాను.
అమ్మగారు.
కూర్చో. మేము నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ సరిగ్గా చెప్పకపోతే,
నువ్వు నీ వంటి మీద నుంచి ఒక్కొక్కటి తీసేయాలి.
ఆన్సర్ కరెక్ట్గా చెప్తే మావి ఒక్కొక్కటి తీసేస్తాం.
నేను ఆడ్ను.
నీకు వేరే చాయిస్ లేదు.
సరే క్వశ్చన్ అడుగు.
నా దగ్గర 2 బాల్స్ ఉన్నాయి, అవేంటో చెప్పు.
బాల్స్ అంటే నాకు తెలీదు.
ఐబాల్స్.
పని ఉన్నప్పుడు పెద్దగా అవుతుంది, పని అయిపోయిన తర్వాత చిన్నగా అవుతుంది. ఏంటది?
అది అది అది
అది కూడా తెలీదా?
అది
గొడుగు.
చొక్కా విప్పు. అయితే సరే, ఆడవాళ్ళకి రెండుంటాయి, మగవాళ్ళకి ఒకటి ఉంటుంది. అదేంటో చెప్పు.
అది కూడా తెలీదా? ఇంటి పేరు. ప్యాంటిప్పు ప్యాంటిప్పు.
అమ్మ బాబోయ్! ఓ ఓ ఒరే, మందునెప్పుడు మనం తాగి ఎంజాయ్ చేయాలరా, అంతేకాని అది మనల్ని తాగకూడదు.
ఊరుకో బాషు, మండు మనల్ని తాగడం ఏంటి?
అదేరా, రాత్రి నీకు మందు ఎక్కువై పాస్ పోసుకోవడానికి బాత్రూమ్ వరకు పాక్కుంటూ వెళ్ళావు కదా, అదేరా మందు మనల్ని తాగడం అంటే.
అదేం లేదు బాషు, రాత్రి నాకు కళ్ళొచ్చింది. చిన్నప్పుడు నేను ఎలా పాకానో రాత్రి అలాగే పాకాను అంతే.
ఏడ్చావులేరా, మనం మందు తాగితే మనం ఎంజాయ్ చేస్తాం, అదే మందు మనల్ని తాగితే జనం మనల్ని చూసి ఎంజాయ్ చేస్తారు.
ఊరుకో బాషు, మనల్ని చూసి జనాలు ఎలా ఎంజాయ్ చేస్తారు?
<laughs> రాత్రి నువ్వు చేసిన పని చూసి నేను ఎంజాయ్ చేయలే, అదనమాట.
బాషు, అప్పుడప్పుడు మండెక్కువైతే బుక్ చదవాలనిపిస్తుందంట కదా, నీకేమనిపించట్లేదా?
నాకేమనిపించట్లేదురా.
నాకు అనిపిస్తుంది
హే ఏడ్సావే హే.
బాషు. బుక్ అంటే గుర్తుకొచ్చింది, హాస్టల్లో తెల్లతోలు బుక్ ఉంది కదా,
ఎవర్రా అది?
అదే బాషు మేరీ నన్ను ముళ్ళు పండేది.
అంటే తప్పేముందిరా?
ఓషే మేరీ, నీ అంటూ చూస్తానే.
రేయ్, ఏంట్రా మడతలు చూస్తున్నావా? పొద్దున్నే నీకు లేడీస్ హాస్టల్లో పనేంట్రా?
మా భాష రాత్రి ఇక్కడికి వచ్చాడు, అప్పటి నుంచి కనిపించట్లేడు. ఇక్కడ ఉన్నాడేమో చూద్దామని వచ్చాను. దీని పెంట ఎక్కువ, పొగురు ఎక్కువ.
ఏంట్రా గొరుగుతున్నావు?
ఏం లేదు.
అబ్బా ఆహా. బాషు.
ఏంటి?
అదే బాషు, అమ్మాయి బాగుంటుందా?
తెలీదురా, కానీ ఆ అమ్మాయి నా నర్నరాల్లో జీర్ణించుకుపోయిందిరా.
అదేంటి బాషు?
అవునరా, తనే నా జీవితం.
ఒకవేళ ఆ బుక్కు కనిపించకపోతే? అబ్బా,
అది బుక్ కాదురా, కావ్యం.
బుక్కు కాదా?
మళ్ళీ బుక్ అన్నావంటే బూడిద చేసేస్తా.
బాషు, వదిన అంత బాగుంటుందా?
ఆమె ముందు అజంతా ఖజురహో శిల్పాలన్నీ దిగదుడిపారా.
అవును బాషు, తనని కళ్ళతో చూడలేదు కదా, నీకెలా తెలుసు?
ఏయ్, రిటైర్ అయిపోతావు.
అంత అదృష్టం కూడానా?
మనస్తోరా.
జాగ్రత్త, తీగ తెగిపోద్ది.
ఏంట్రా ఊరికే సెటైర్లేస్తున్నావు?
బాష్, ఒక ఐడియా.
ఏంట్రా?
ఇప్పుడే వస్తాడు బాష్. ఇది చూడు,
ఏ ఇదెక్కడిదిరా?
మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, పొద్దున్న డెలివరీ అయింది.
చాలా బాగుందిరా. ఏమోరా నాకు అర్థం కావట్లేదు. నేను టాయిలెట్కి వెళ్ళొస్తా, నువ్వు ట్రై చేస్తూ ఉండు.
నువ్వు టాయిలెట్కి వెళ్ళొచ్చేలోగా నేను కనిపెట్టేస్తా బాషు. ఎంత బాగుందో. ఈ బైనక్లో చూస్తుంటే ఒక్కొక్క బుక్ని 10 సార్లైనా చదవాలనిపిస్తుంది. ఏదేమైనా ఇంతకు ముందు చూసిన బాలమణి బుక్ మాత్రం మస్తుంది. సూపర్ అయ్యా. ఏమైపోయింది ఇది? కనిపించవట్లేదు. కొంపటి చూడని లేపకపోయాడా ఏంటి?
ఏంట్రా వాగుతున్నావ్?
ఏంటి బాషు వాయిస్ మారింది?
ఏంట్రా పొద్దున్నే బాలామణి, బుక్కు, మడతలు సూపర్ అంటున్నావ్?
అయ్యో, అది నీ గురించి కాదు.
నాకు తెలుసులే ఎవరి గురించో. ఏంట్రా అది?
అది కూడా తెలీదా? టెలిస్కోప్.
దేనికి?
దీంతో గ్రహాల్ని, నక్షత్రాల్ని, బుక్కుల్ని చూడొచ్చు.
అవన్నీ నాకెందుకులే గాని కృష్ణుడేడి?
ఎందుకో చెప్తే చెప్తా.
రాత్రి మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది.
మా భాష కూడా రాత్రికి ఎక్కువయి షాక్ అయ్యి పోరొచ్చింది.
వచ్చిన తర్వాత అర్జెంటుగా హాస్టల్కి రమ్మని చెప్పు.
అది సర్లే, ఇంటికి నా సంగతి ఏంటి?
పళ్ళు రాల్తాయి.
Hello boss, hello boss, boss.
ఏంట్రా ప్రశాంతంగా పాస్ కూడా పోసుకోనివా?
బాసు, నీకు మంచి ఛాన్స్ వచ్చింది.
ఏంటో చెప్పు.
నాకేంటి?
అరే రాత్రికి నీకు పెగ్గ ఎక్స్ట్రా పోస్తాలేరా.
అయితే ఓకే. హాస్టల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి పోగిపోయిందంట. ఈ దెబ్బతో నీ బుక్ ఎవరు తెలుసుకోవచ్చు. అదే బాస్, సారీ, నీ కావ్యం ఎవరో తెలుసుకోవచ్చు.
అబ్బో, రోజు చదువుకునేవాడు ఈరోజేంటి వెరైటీగా రాస్తున్నాడు?
తెచ్చావా?
తెచ్చానన్నా.
రా.
తీసుకొచ్చానన్నా.
ప్లేట్లు?
తీసుకొస్తాను. అమ్మో, ప్లేట్ ఇవ్వకపోతే కవర్ను కూడా కలిపి తినేసేలా ఉన్నాడు. ఉండనా, నీళ్ళు తెస్తా. అన్నా నీళ్ళు. అన్నా ఎక్కడికి వెళ్ళన్నా? అన్నకేమైంది? అత్త మీద కోపం దుత్త మీద చూపెట్టినట్టు ఎవరి మీద కోపం నా మీద చూపిస్తున్నాడేంటి? రోజు 10 ముద్దలు తిననివాడు ఈరోజు ఫ్యామిలీ ప్యాక్ తిన్నాడేంటి?
హలో, నమస్కారం.
నమస్కారం అండి. పద్మావతి వచ్చిందండి? పద్మావతి అండి.
పద్మావతి? ఒక్క నిమిషం. ఏమయ్యా నరసింహరావు, మన స్టేషన్కి పద్మావతి అని ఎవరన్నా వచ్చారా?
పద్మావతి ఎవరు రాలేదండి.
రాలేదయ్యా.
ఎప్పుడు వస్తుందండి?
నాకేం తెలుసయ్యా.
ఇది స్టేషనేనా?
అవును.
పద్మావతి ఎప్పుడు వస్తుందో తెలియనోడికి నీకెవరు ఉద్యోగం వచ్చారయ్యా?
రేయ్, ఎవడ్రా నువ్వు?
Public, common man, give respect and take respect.
పబ్లిక్కా? Common మెన్నా? చెప్పండి సార్, నేను తమరికి ఏ విధంగా సహాయపడగలను?
సహాయం కాదు, సమాధానం చెప్పు.
ఆ పద్మావతి ఎవరో నాకు తెలియదయ్యా.
పద్మావతి ఎవరో తెలియదా?
ఆహా.
కూ అంటది, చుక్కు చుక్కు అంటది.
ఊ అంటది, చుక్కు చుక్కు అంటదా? ఇంతకీ నువ్వు ఎక్కడికి ఫోన్ చేసావు బాబు?
స్టేషన్కి,
ఏ స్టేషన్కి?
రైల్వే స్టేషన్కి. పద్మావతి ఎక్స్ప్రెస్ కోసం ఎంక్వైరీ చేశా.
రైల్వే స్టేషన్కా? పద్మావతి ఎక్స్ప్రెస్ కావాలా? ఒరే యదవా, నువ్వు ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్కి. పెట్టేయ్ ఫోను, పెట్టేయ్.
ఓ ఊ, ఊ. ఇదిగో నరసింహరావు, ఈడెవడో బుర్ర తినేశాడయా, హీట్ ఎక్కిపోయింది. కూల్ డ్రింక్ ఏమన్నా తీసుకురా.
అలాగే సార్.
ఓ షబ్బో. ఓ ఆ,
నమస్తే సార్.
నమస్కారం.
ఓ కంప్లైంట్ ఇవ్వాలి సార్.
చెప్పండి, రాసుకుంటాను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.